నమస్కారం. ఈరోజు భాద్రపద పౌర్ణమి రాత్రి 9:56 రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష నక్షత్రంలో ప్రారంభమవుతోంది. శతభిష పూర్వభాద్ర నక్షత్రాలలో ఈ గ్రహణం ఏర్పడుతోంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు ఈ గ్రహణం చూడకూడదు. గ్రహణం ప్రారంభమయ్యేటటువంటి సమయం స్పర్శ సమయం రాత్రి 9:56. గ్రహణం పూర్తయ్యేటటువంటి సమయం మోక్షకాలం అర్ధరాత్రి 1:26. గ్రహణం మధ్యకాలం రాత్రి 11:40. అంటే ఈ గ్రహణం దాదాపుగా 3 గంటల 30 నిమిషాల పాటు కొనసాగుతూ ఉంటుంది. అయితే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ప్రారంభం అవ్వగానే అందరూ కూడా పట్టు స్నానాన్ని ఆచరించాలి. గ్రహణం పూర్తయిపోయిన తర్వాత మంత్రానుష్ఠానం చేసేవాళ్ళు విడుపు స్నానం ఆచరించాలి. మిగిలిన వాళ్ళందరూ కూడా మర్నాడు ఉదయం నిద్రలేచి విడుపు స్నానాన్ని ఆచరించవచ్చు. అయితే జ్యోతిష శాస్త్రపరంగా గ్రహణ గోచారం అని చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే 3, 6, 10, 11 రాసుల్లో గ్రహణం ఏర్పడితే ఆ గ్రహణం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే 2, 5, 7, 9 రాసుల్లో గ్రహణం ఏర్పడితే ఆ గ్రహణం మధ్యమ ఫలితాలను కలిగింపజేస్తుంది. జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే 1, 4, 8, 12 రాసుల్లో గ్రహణం ఏర్పడితే ఆ గ్రహణం అధమ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఉత్తమ ఫలితాలను కలిగింపజేసే, రాజయోగాన్ని కలిగింపజేసే 4 రాశులను మనం పరిశీలించినట్లయితే మొట్టమొదటి రాశి ధనుస్సు రాశి. ఎందుకంటే ధనుస్సు రాశి నుంచి చూసుకున్నప్పుడు గ్రహణం ఏర్పడుతున్నటువంటి కుంభరాశి మూడో రాశి అవుతుంది. కాబట్టి ఈ గ్రహణం ధనుస్సు రాశి వాళ్ళకి విశేషంగా యోగిస్తుంది. ఆ తర్వాత రెండో రాశి కన్యారాశి. కన్యారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి ఆరో రాశి అవుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకు కూడా ఈ గ్రహణం విశేషంగా యోగిస్తుంది. ఆ తర్వాత మూడో రాశి వృషభ రాశి. వృషభ రాశి నుంచి చూసుకున్నప్పుడు గ్రహణం ఉన్న కుంభరాశి 10వ రాశి అవుతుంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళకు కూడా ఈ గ్రహణం అద్భుతంగా యోగిస్తుంది. ఆ తర్వాత నాలుగో రాశి మేషరాశి. మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు గ్రహణం ఏర్పడిన కుంభరాశి 11వ రాశి అవుతుంది. కాబట్టి మేషరాశి, వృషభ రాశి, కన్యారాశి, ధనుస్సు రాశి ఈ 4 రాశుల వాళ్ళకి కూడా రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం 6 నెలల పాటు అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అదేవిధంగా 2, 5, 7, 9 రాశులకు మధ్యమ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి మకర రాశి, తులారాశి, సింహరాశి, మిథున రాశి ఈ 4 రాశుల వాళ్ళకి మధ్యమ ఫలితాలను కలిగింపజేస్తుంది. అయితే గ్రహణం వల్ల అతి జాగ్రత్తగా ఉండాల్సిన 4 రాశులు మనం పరిశీలిస్తే మొట్టమొదటి రాశి కుంభరాశి. ఎందుకంటే కుంభరాశిలోనే గ్రహణం ఏర్పడుతోంది. ఆ తర్వాత రెండో రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి నుంచి 4వ స్థానంలో గ్రహణం ఏర్పడుతోంది కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత మూడో రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి నుంచి చూసుకుంటే గ్రహణం ఏర్పడే కుంభరాశి 8వ రాశి అవుతుంది. కర్కాటక రాశి వాళ్ళకి అష్టమంలో గ్రహణం ఏర్పడుతుంది. మీనరాశి వాళ్ళకి 12వ ఇంట్లో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ 4 రాశుల వాళ్ళు తప్పనిసరిగా దానాలు ఇచ్చుకోవాలి. కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి తప్పనిసరిగా దానాలు ఇచ్చుకోవాలి. మీనరాశి వాళ్ళు కూడా దానం ఇచ్చుకోవాలి. ఉత్తమ ఫలితాలు వచ్చే 4 రాశులు తప్ప మధ్యమ ఫలితాలు, అధమ ఫలితాలు వచ్చే 8 రాశుల వాళ్ళు దానాలు ఇచ్చుకుంటే గ్రహణం వల్ల ఎలాంటి వ్యతిరేక ఫలితాలు ఉండవు. దానాలు ఎలా ఇవ్వాలంటే, ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. రాహుకి ప్రియమైనవి మినుములు కాబట్టి 1.25 కేజీ మినుములు బూడిద రంగు వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. చంద్రుడికి ప్రియమైనవి బియ్యం కాబట్టి 1.25 కేజీ బియ్యం తెల్లటి వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. రాహుకి సంకేతంగా రాగితో కానీ పంచలోహాలతో కానీ చేసిన నాగపడిగ దానం ఇవ్వాలి. చంద్రుడికి సంకేతంగా గుండ్రటి బింబాన్ని దానం ఇవ్వాలి. వీటితో పాటు తెల్లటి వస్త్రాలు, ఆవు నెయ్యి కూడా దానం ఇవ్వాలి. వీటన్నిటినీ కూడా గ్రహణం మర్నాడు సోమవారం రోజు శివాలయంలో అభిషేకం చేయించుకొని ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకోవాలి. అలా ఇచ్చుకున్నట్లయితే గ్రహణం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే గ్రహణ సమయంలో కొన్ని ప్రత్యేకమైన మంత్రాలు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇది రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి రాహుకు అధిష్టాన దైవం దుర్గాదేవి కాబట్టి దుర్గా మంత్రం దుమ్ దుర్గాయై నమః ఈ మంత్రాన్ని చదువుకోవాలి. చంద్రగ్రహణం కాబట్టి చంద్రశేఖరుడైనటువంటి పరమేశ్వరుడికి సంబంధించిన ఓం చంద్రశేఖరాయ నమః ఈ మంత్రాన్ని చదువుకోవాలి. దుమ్ దుర్గాయై నమః, ఓం చంద్రశేఖరాయ నమః ఈ మంత్రాలు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే దుర్గా కవచాన్ని గ్రహణ సమయంలో విన్నా, చంద్రశేఖరాష్టకాన్ని గ్రహణ సమయంలో విన్నా కూడా గ్రహణం ఇచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. గ్రహణం పట్టు స్నానాన్ని అందరూ కూడా ఆచరించాలి. జాతా శౌచం, మృతా శౌచం ఉన్నప్పటికీ గ్రహణ స్నానం ఆచరించాలి. అయితే అనారోగ్యవంతులు, చిన్నపిల్లలు, గర్భిణులు మాత్రం ఎటువంటి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. గర్భిణులు కేవలం చీకటి గదిలో మాత్రమే శయనిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎటువంటి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కాబట్టి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం, దీని ప్రభావం 6 నెలల పాటు ఉంటుంది కాబట్టి ద్వాదశ రాశులలో 8 రాశుల వాళ్ళు తప్పకుండా ఈ దానాలు ఇచ్చుకోండి. గ్రహణం సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. దుమ్ దుర్గాయై నమః, ఓం చంద్రశేఖరాయ నమః. ఈ రెండు మంత్రాలు చదువుకోండి. గ్రహణం ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని చదివినా విన్నా కూడా గ్రహణం సందర్భంగా అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.